భవాని యావత్ భవానీ దీక్ష చేస్తున్నటువంటి భక్తులకు నవరాత్రోత్సవ శుభాకాంక్షలు, దేవి ఆశీస్సులు అందిస్తూ, మేము గత ఇరవై సంవత్సరాలుగా దేవి సన్నిధిలో మేము నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని Chandi Homam నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఈ Chandi Homam మరి మా దగ్గర నిర్వహించాలి, ఇది ఒకటి ధర్మ ప్రచారంలో భాగంగా మీరు చేస్తున్న ప్రయత్నం ఫలితాలను ఇవ్వాలని మరి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించిన ఆహ్వానిస్తున్నామని భారత్ యూత్ జవహర్ నగర్ వారు ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రోత్సవాలు ఎంతో ఘనంగా చేస్తారు. అదేవిధంగా దేవి నవరాత్రులు కూడా చేయడానికి అన్ని విధాలుగా మీకు మేము సహకరిస్తాము. మీరు రావడము, కార్య కార్యక్రమాల పర్యవేక్షణ ఒకటి చూసుకొని మరి మా దగ్గర నిర్వహించాలని మరి మరి ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మరి ఈ సంవత్సరము దేవి సన్నిధిలో చేయాల్సిన చండీ హోమ కార్యక్రమం మరి భారత్ యూత్ వారి ఆధ్వర్యంలో మరి శ్రీ భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి వ్యవస్థాపకులమైన మేము మరి అక్కడే చేయాలనేది ఒక నిర్ణయం చేయడం జరిగింది. మరి ఈ నిర్ణయాన్ని భక్తులందరూ స్వాగతిస్తూ దేవి మార్గంలో ఇన్ని సంవత్సరాలు నాతో నడుస్తూ నా మార్గంలో ఎంచుకొని కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి ప్రతి దీక్షపరులు మరి వారి కుటుంబంతో సహా భారత్ యూత్లో నిర్వహిస్తున్న చండీ హోమానికి మరి రావాల్సిందిగా ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాము. మరి ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం చేసే దానికన్నా కొంత భిన్నంగా మరి కార్యక్రమాలు కూడా మేము కొంత ఇన్వాల్వ్ అయ్యి చేయడం జరుగుతుంది. అది ప్రచారంలో కాకుండా ప్రత్యక్షంగా మరి స్వయంగా మా ద్వారా మా పిలుపు మేరకు భవానీలు, నాతో ఉన్న భవానీలందరూ ఒకరికొకరుగా ఇన్ఫర్మేషన్ చేసి మరి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే విధంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరము మనం ఈ హోమము చేసే విధానంలో ఒక పూర్ణాహుతి కార్యక్రమం అనేది ఉంటుంది. ఆ పూర్ణాహుతి సమయానికి ఎవరైతే దేవి నవరాత్రోత్సవ దీక్షలు చేస్తున్నారో మా చేతుల మీదుగా మాలాధారణ చేసుకొని మరి వెన్నంటి నడుస్తున్న భక్తులకు ప్రతి సంవత్సరము ఒక ఒక కొబ్బరికాయను ప్రత్యేకంగా పూజలు చేసి నెయ్యితో నింపబడి ఆ పూర్ణాహుతి అంటే తల్లి జగన్మాత జగజ్జనని, మరి నీ దేవాల నీ నవరాత్రోత్సవాలు పరిపూర్ణంగా చేశాను తల్లి, ఈ రోజుతో నా పరిపూర్ణత కలుగుతుంది మాకు, మరి మీ ఆశీస్సులు మాకు అందుతున్నాయని అమ్మవారికి నామస్మరణ చేసుకొని ఆ దేవి పూర్ణావతి రోజు మరి ప్రతి వాళ్ళు ప్రతి భక్తులు పూర్ణాహుతి చేసే విధానం అనేది మేము పూర్వం చాలా రోజుల క్రితం నుంచి ప్రతి సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తున్న ప్రయత్నం సత్ఫలితాన్ని ఇస్తుంది. మరి ఆ దీక్ష చేసే భక్తులకు కూడా ఎంతో తృప్తికరంగా వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఆ యొక్క ఘట్టాన్ని పూర్తి చేసి ఆనందపడుతున్నట్టు మా దృష్టికి రావడం జరిగింది. ఈ ఆనందాన్ని మాకు శక్తినిచ్చిన సంవత్సరాలు ఆ దేవి కార్యక్రమాలు చేయడానికి ఎన్ని సంవత్సరాల అవకాశం వచ్చినా మరి నన్ను వెన్నట్టి నడుస్తున్న భక్తులకు మాత్రం ఆ దేవి ఆశీస్సులు ఎల్లవెల్లలా కలిగే విధంగా చేస్తున్నామని కోరుకుంటున్నాము. మరి మా యొక్క ఆహ్వానాన్ని ఒక గురువు గురుస్వామిగా గురుభవానిగా మరి మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి అధిక సంఖ్యలో భక్తులు మరి మీ కుటుంబాలు ప్రత్యేకంగా మీ కుటుంబాలకు దేవి ఆశీస్సులు అందజేయాలి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాము. ఆ దేవి ఆశీస్సులు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. ఆ మహాదుర్గ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవి రూపంలో అందుకు పూజలు అందుకుంటున్న తల్లికి ప్రత్యేకంగా మా ద్వారా మరి మేము చేస్తున్న విన్నపాన్ని అమ్మవారు గమనిస్తుందని ప్రత్యేకంగా నమ్ముతూ మరి వారికి ప్రత్యేకంగా ప్రతి భక్తునికి పట్టణ రాష్ట్ర వరకు కూడా అందరినీ చల్లగా కాపాడే తల్లి నీవు కాబట్టి మరి మేము శరణు వేడుతూ మీ ఆశీస్సులు కోరుతున్నాం తల్లి. అందరినీ క్షమించి, తప్పులు చేస్తే క్షమించి మరి వారి జీవితాలలో ఒక వెలుగు నింపుతారనే దృఢమైన సంకల్పం విశ్వాసంతో మేము కోరుకోవడం జరుగుతుంది. జై భవాని, జై జై భవాని, జై భవాని.